బీటీవీ, ఇది మీ టీవీ.
బీటీవీ ప్రేక్షకులకు నమస్కారం. నేను మీ జర్నలిస్ట్ రాంబాబు నాయుడు. రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో కాపు సామాజిక వర్గానికి చంద్రబాబు నాయుడు telugu desam party తరపున ఇచ్చిన హామీని నెరవేర్చే దిశగా అనేక సందర్భాలలో అనేక లేఖలు రాసిన mudragada padmanabham చివరికి కాపు ఐక్య గర్జన పేరుతో ఒక ఉద్యమానికి శ్రీకారం చుట్టారు. ఆ ఉద్యమం తారాస్థాయికి చేరి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంలో ప్రకంపనలు రేపిన విషయం అందరికీ తెలిసిన విషయమే. ఆ తర్వాత కాలంలో ముద్రగడ పద్మనాభంని, ఆయన చేస్తున్న ఉద్యమాన్ని కంట్రోల్ చేయడానికి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అనేక విధాల ప్రయత్నించింది. ఇచ్చిన హామీని నెరవేరుస్తానని మరొక్కసారి హామీ కూడా ఇచ్చింది. ఆ హామీ ఇచ్చి కూడా రెండు సంవత్సరాల కాలం గడిచిపోయింది. ఇలాంటి నేపథ్యంలో అనేక ప్రయత్నాల ద్వారా ప్రభుత్వం ఇచ్చిన హామీని చంద్రబాబు నాయుడుకు గుర్తు చేసే ప్రయత్నం అనేకసార్లు చేశారు mudragada padmanabham. అవేమీ ఫలితాలను ఇవ్వకపోవడంతో అనేక నిరసన కార్యక్రమాలు చేశారు. చివరికి తుని సంఘటనను బేస్ చేసుకుని ముద్రగడ పద్మనాభంను, అతని అనుచరులను అరెస్టు చేసే ప్రయత్నం కూడా చేసింది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం. ఆ నేపథ్యంలో తీవ్రంగా ప్రతిఘటించిన ముద్రగడ సభ్య సమాజాన్ని మేలుకొలిపే దిశగా ఆయన ఒక నిరవధిక నిరాహార దీక్షకు దిగడం, ప్రభుత్వం దాన్ని చాలా సీరియస్గా తీసుకుని ముద్రగడ పద్మనాభాన్ని నిర్బంధించడం, ఉద్యమాన్ని ఎక్కడ ఉద్యమాన్ని అక్కడ, ఎక్కడ ఉద్యమకారులను అక్కడ కట్టడి చేయడం జరిగింది. ఈ విషయం కూడా సభ్య సమాజానికి తెలుసు. ఆ తర్వాత క్రమంలో ముద్రగడ తన ఉద్యమ వ్యూహాన్ని మార్చి కాపు సామాజిక వర్గంలోని పెద్దలందరినీ కూడగట్టడం, వారితో సమావేశం కావడం, గత కొన్ని దశాబ్దాలుగా నిర్లక్ష్యానికి గురైన కాపు రిజర్వేషన్ల ప్రక్రియను, ఆ సబ్జెక్ట్ను వాళ్ళతో డిస్కస్ చేయడం, అది ఇన్ని సంవత్సరాల కాలంగా ఎందుకు వెనకబడి ఉందో కారణం తెలుసుకోవడం, దాన్ని ముందుకు నడిపే దిశగా, కాపులకు రిజర్వేషన్లు సాధించి పెట్టే దిశగా తన ఉద్యమ వ్యూహాన్ని మార్చుకోవడం జరిగింది. దీనిలో భాగంగానే వచ్చే నెల జూలై ఇరవై ఆరో తేదీన కిర్లంపూడి నుండి అమరావతి వరకు నిరవధిక పాదయాత్ర చేయాలని ముద్రగడ తలపెట్టారు. దీన్ని ఒక లేఖ రూపంలో చంద్రబాబు నాయుడికి, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి, ఆంధ్రప్రదేశ్ పోలీసు వ్యవస్థకి తెలియజేయడం జరిగింది.
నేను ఎన్నోసార్లు పాదయాత్ర చేస్తానన్నా, నిరాహార దీక్ష చేసుకుంటానన్నా, అలాగే ఇతర నిరసన కార్యక్రమాలు చేస్తానన్నా ప్రభుత్వం అనుమతులను నిరాకరిస్తూ వస్తుంది. ఈసారైనా ఒక సక్రమమైన మార్గంలో మా నిరవధిక పాదయాత్రను అనుమతించండి. లేని పక్షంలో మీరు కాపు సామాజిక వర్గం పట్ల వివక్ష చూపుతున్నట్లుగానే నేను భావిస్తాను. కాపు సామాజిక వర్గానికి మీరు ఇచ్చిన హామీని నెరవేర్చడానికి మీరు ఇష్టంగా లేనట్టే భావిస్తాను అని చెప్పి చంద్రబాబు నాయుడుకు ఒక లేఖ రాయడం జరిగింది. దీనికి, ఈ లేఖకి మీరు స్పష్టమైన సమాధానం చెప్పండి. లేదంటే మీరు ఏదైతే హామీ ఇచ్చారో కాపులకి ఆ రిజర్వేషన్ ప్రక్రియను త్వరితగతిన పూర్తి చేసి మీరు రిజర్వేషన్లు ఇస్తున్నట్టుగా ప్రకటించండి. ఈ రెండు జరగని పక్షంలో నేను జూలై ఇరవై ఆరో తేదీన కాపు సామాజిక వర్గాన్ని సమకూర్చుకుని వారందరినీ సమాయత్తపరుస్తూ కిర్లంపూడి నుంచి అమరావతి వరకు నిరవధిక పాదయాత్ర చేస్తాను. దానిని ఎవరూ నిలువరించలేరు. మీ అనుమతి ఉన్నా లేకపోయినా నేను చేస్తాను అని చెప్పేసి చంద్రబాబు నాయుడికి, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి ముద్రగడ ఒక అల్టిమేటం ఇవ్వడం జరిగింది. ఇలాంటి నేపథ్యంలో ముద్రగడ ఏమి చేయబోతున్నారు? కిర్లంపూడి నుండి అమరావతి వరకు సాగే నిరవధిక పాదయాత్ర ద్వారా సభ్య సమాజానికి ఏం చెప్పబోతున్నారు అనేది అందరిలో ఉత్కంఠను రేపుతోంది. ఇలాంటి పరిస్థితుల్లో జూలై ఇరవై ఆరున ముద్రగడ చేపట్టిన నిరవధిక పాదయాత్రను ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం జరగనిస్తుందా, అనుమతిస్తుందా లేదా అన్నది అందరిలో నెలకొన్న ప్రశ్న. అయితే ముద్రగడ మాత్రం చాలా స్పష్టంగా చెప్తున్నారు, ఎవరు అడ్డొచ్చినా, అంటే అటు ప్రభుత్వం అడ్డొచ్చినా, పోలీసులు అడ్డొచ్చినా, చంద్రబాబు నాయుడు ప్రత్యక్షంగా అడ్డొచ్చినా కూడా నేను నిరవధిక పాదయాత్ర చేసి తీరుతాను. కాపు సామాజిక వర్గానికి న్యాయం జరిగే వరకు, కాపులకు రిజర్వేషన్ సాధించి పెట్టే వరకు ప్రాణాలను పణంగా పెట్టైనా కానీ నేను ఉద్యమాన్ని సాగిస్తాను అని చెప్పి mudragada padmanabham చాలా కరాఖండిగా చెప్పడం. ఇలాంటి పరిస్థితుల్లో జూలై ఇరవై ఆరున ఏం జరగబోతుంది అనేది అటు కాపు సామాజిక వర్గంలోనూ ఇటు ఇతర సామాజిక వర్గాల్లో కూడా ఒక ఉత్కంఠమైన చర్చ కొనసాగుతుంది.
మీకు గనక ఈ వీడియో నచ్చినట్లయితే మన ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. మీ బీటీవీని సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. బీటీవీ, ఇది మీ టీవీ.